ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థన ముగింపు సభలో ప్రభు మాట్లాడుతున్న వాగ్దాన సందేశం లూకా సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు నుండి పంతొమ్మిది గల పరిశుద్ధ వాక్యములో ప్రభు మాట్లాడుచున్నాడు. ఒక గొప్ప విందు ఏర్పాటు చేసి అనేకులను పిలుచుకొని రండి ఈ విందులో పాలు పంపులు పొందడానికి అని ప్రభు చెప్పారు. అయితే ఈ ఉపమానము గొప్ప మర్మముతో దేవుడు చెప్పాడు. అయితే ఒక ఆయన అన్నాడు, ఈ విందు పాలు పంపులు పొందడానికి విందులో రండని ఆహ్వానం పంపిస్తే ఒక ఆయన అన్నాడు, ఏమన్నాడు? మొదటి ఆయన పొలము కొనుక్కొని వెళ్ళుచున్నాను.
మొదటివాడు, నేను ఒక పొలము కొని ఉన్నాను, అవశ్యంగా వెళ్ళి దాన్ని చూడవలెను.
రెండో ఆయన ఐదు జతల ఎద్దులు కొనుక్కోవడానికి వెళ్ళుచున్నాను. మూడో ఆయన ఒక స్త్రీని వివాహం చేసుకోవడానికి వెళ్ళుచున్నాను అన్నాడు. అనేక మంది నెపములు చెప్పుచూ ఉన్నారు. కానీ చివరిలో ఒక మాట అన్నాడు దేవుడు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు.
కొందరే.
క్రైస్తత్వములో చాలామంది క్రైస్తవులుగా ఉంటారు, అనేకులు ప్రార్థన చేస్తారు, కానీ ఆశీర్వాదం కొంతమందికే వస్తుంది, దీవెన కొంతమందికే వస్తుంది. పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే.
కొందరే.
దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. Praise the Lord.